దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జనవరి పది. ఈరోజు వాక్య భాగము: అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పం వలె పూయును, అది బహుగా పూయుచు ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును. లెబానోను సౌందర్యము దానికి కలుగును, కర్మేలు షారోన్లకున్న సొగసు దానికుండును. అవి యెహోవా మహిమను మన దేవుని తేజస్సును చూచును. యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము ఒకటి రెండు వచనములు. ప్రభువు తన సంతోషమును ఎంత సామాన్యముగాను ఎంత సౌందర్యముగాను క్లుప్తపరిచి ఉన్నాడో చూడుడి. ఒక మనుష్యుని అవిధేయత ద్వారా పాపము ఈ లోకములో ప్రవేశించినప్పుడు అది శాపమును తీసుకుని వచ్చెను. ఆ శాపం వలన ముండ్లు, గచ్చపొదలు, నిష్ఫల స్థితి, నిరాశ ప్రతి చోట కనిపించుచున్నవి. తన విద్యా పురోగమనము సంస్కృతి మీద ఆధారపడి మానవుడేమి చేయజూచినను అది కేవలము ముండ్లు, గచ్చపొదలు, ఎడారి ఇసుగ్గా మాత్రమే మిగిలిపోవును. ప్రతి గృహమునందును ముండ్లు, గచ్చపొదలు కలవు. ఏ మానవుని ద్వారా కూడా మార్చబట్టకు గాని మెరుగు చేయబట్టకు గాని వీలుగాని నిష్ఫలమైన ఎడారిగానే నీ జీవితమున్నది. అయితే దేవుడేమి చెప్పుచున్నాడో చూడుము. అడవి కస్తూరి పుష్పం వలె పూయును, అది బహుగా పూయుచు ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును. దేవుని కృప వలన కలుగు అద్భుతమిదియే. మన జీవితములు గుడ్డుబార్నివిగాను నిష్ఫలముగాను అగుటకు కారణమైన పాపమును క్షమించుట మాత్రమే గాక, ఆయన తన ప్రేమ ద్వారా ఆ నిష్ఫల జీవితమును, ఎండిన జీవితమును కస్తూరి వనముగా చేయుటకు ఇష్టపడుచున్నాడు. Praise the lord.